ఈ జన్మలు పోవాలంటే మళ్ళీ ఏంది? కర్మశేషము లేకుండా పోవాలి. మరి కర్మ ఎట్లా జరిగింది? జన్మ ఉంటే కర్మ జరిగింది. జన్మ ఉంటే కర్మ ఎప్పుడైతే జరిగిందో మరి ఆ జన్మ ఎట్లా వచ్చింది? కర్మ వల్ల వచ్చింది. కర్మ వల్ల జన్మ, జన్మ వల్ల కర్మ. ఈ జన్మను మరి మొదలు ఏదొచ్చింది? జన్మ వచ్చిందా, కర్మ వచ్చిందా? గుడ్డు ముందా, కోడి ముందా, విత్తు ముందా, చెట్టు ముందా? ఈ వితండవాదానికి ఏం చెప్పొస్తుంది? ఈ రెండింటికి కారణమైన వస్తువేదో మొదలు స సదేవ సౌమ్యమగ్రమసీత్ సృష్టే ప్రాక్ తదేవ సత్యం సదేవ సౌమ్యం అగ్రమసీత్. సత్ ఒక సత్యమనే వస్తువు ఒకటి ఉండే, అగ్రం ముందు, ఏది? సృష్టి ప్రాక్. ఈ సృష్టి జరగకముందు అది ఒకటే ఉండే, అది బ్రహ్మమై ఉండే. సౌమ్యం అది చక్కగా తానంత తానే అగ్రం అసీత్, మొట్టమొదలు అదే ఉండే. దాని వలన మొట్టమొదలు తనకే కదలిక అంటే దీన్ని మరి ఉనికి అంటారు, ఇంగ్లీష్లో వైబ్రేషన్ అంటారు కదా. తనంత తానికే ఒక వైబ్రేషన్ కలిగి చలనం, మొట్టమొదటి చలనం కలిగి సంకల్పం, సంకల్ప మొదటి సంకల్పం కలిగింది. మొదటి సంకల్పం ఏంటి? కదలికనే. స్వయం ప్రకాశ బ్రహ్మమైనటువంటి సచ్చిదానంద బ్రహ్మమైనటువంటి ఆ బ్రహ్మమునకే సంకల్పం కదలిక కలిగి విజృంభించి చైతన్యవంతమైంది. అదే కోటి సూర్య ప్రభకాంతి అంటే ప్రకాశ స్వరూప బ్రహ్మము. ఆ బ్రహ్మము నుండే ఈ సృష్టి ఏర్పడ్డది. అది ఎట్లా సృష్టి ఎట్లా ఏర్పడ్డదంటే పురుష సూక్తం లోపట ఒక మంత్రం ఉంది. సహస్ర శీర్ష సహస్రాక్ష సహస్రపాత్ అనే మంత్రం లోపట ఒక పాదము, పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి అనే ఒక చరణం ఉంది. ఆ బ్రహ్మం ఎంత ఉందంటే ఒక్క పాదం మాత్రమే ఈ సృష్టి జరిగిందట. ఇంకా మూడు పాదములు కదలకుండా తానంత తాను వ్యక్తమైందంటే ఈ సృష్టి అంతా కదిలితే నేనున్న స్థానం ఎంత? నా ఇప్పుడు నేనుండే ఈ శరీర పరిణ నేను శరీరమే నేను అనుకున్నా కదా, నేనెంత, నా గది ఎంత, నా ఇల్లు ఎంత, నా వాడ ఎంత, నా ఊరు ఎంత, నా జిల్లా ఎంత, నా రాష్ట్రం ఎంత, నా దేశం ఎంత, నా ప్రపంచం ఎంత. ఇటువంటి ప్రపంచాలంతా కూడి కూడితే ఒక్క కోటి యోజనాలు ఉంది.
దానికి కారణమైనటువంటి జలభూతము పది కోట్ల యోజనాలు ఉంది. దానికి ఆధారమైనటువంటి అగ్నిభూతము ఇరవై కోట్ల యోజనాలుంది. దానికి ఆధారమైనటువంటి వాయుభూతము ముప్పై కోట్ల యోజనాలు. మరి దానికి ఆధారమైనటువంటి ఆకాశము నలభై కోట్ల యోజనాల మితి కలిగి ఒక్క యోజనమే నేను తిరగలేదు ఇంతవరకు నా జీవితంతో కూడితే. ఈ నలభై కోట్ల యోజనాలు ఎప్పుడైనా నేను అందుకోగలుగుతానా, చేరగలుగుతానా? అది నాతో కాని పని కదా, మనం తిరగలేము, అంత చేయలేము. కాబట్టి గురుముఖత విచారణ చేసి తత్రూపము, త్వం రూపము, అసిరూపము. తతనగా ఎంత ఉన్నది, ఎట్లా ఉంది, వస్తు నిశ్చయంగా పొందాలి. త్వం నీవు అనగా జీవుడు, నీ పరిధి ఎంత ఉన్నది, నీవెక్కడికి ప్రకటమైనవు, ఎట్లా ఉన్నావు, చివరికి నీ స్థానం ఎక్కడ, నువ్వు వస్తావా పోతావా, అంతటా ఉంటావా అని విచారణ పొందితే ఈ త్వం విచారణ అందుతుంది. ఈ త్వంకు తత్తుకు అంతటా కలిసి దాన్ని కలిపి దీన్ని కలిపి అంతటా నిండి కృతమైన అసి పదార్థము అది నిరాకార పరిపూర్ణ పరబ్రహ్మము. అంటే అచలముగా అనుకో, ఆ గురుసాచలం అనుకోకుండ్రి, ఇది అఖండ యొక్క పరమాత్మ స్వరూపం. ఈ పరమాత్మనే ఉండే అది ఎట్లా దాన్ని అందుకోవాలంటే మొదలు తానేం కాలే, స్వయం బ్రహ్మ మయో భూత్వ తత్పరంచ అవలోకయేతని శృతివాక్యం. స్వయం బ్రహ్మ, నేను నా నిజస్వరూపము బ్రహ్మమే, స్వయంగా నేను బ్రహ్మమే. ఆ బ్రహ్మము ద్వారానే మయో భూత్వ, ఆ బ్రహ్మ ద్వారానే కల్పించబడ్డటువంటి ఈ సృష్టి అంతా కూడా విచారణ చేసి ఆ బ్రహ్మమును పొంది తర్వాత తత్ పరంచ అవలోకయేతు, దానికి ఆవల ఉన్న వస్తువును గురుముఖత అవలోకనం చేయమన్నాడు, అంది పొందమనలే, అవలోకనం చేయమన్నాడు. అది రహస్యమైన అర్థ పదార్థం. దాన్ని ఎట్లా పొందాలంటే గురుముఖతనే పొందాలి, గురు కృప ద్వారానే అందాలి తప్ప నా సాధన అట్లా పనికిరాదు. సాధన ద్వారా సాధ్య వస్తువే అందాలి కదా. నేను నేను పది రూపాయలు కావాలంటే నా దగ్గర ఇప్పుడు పది రూపాయలు లేవు కాబట్టి దానికోసం సాధన చేయాలి. ఉన్నది పది రూపాయలు కానీ మర్చిపోయినా, తిరుగుతూ ఉన్నా. గొల్లోడు గొర్రె గొర్రెను సంకలు పెట్టుకొని అడవంతా తిరిగినట్టు, తాళం చేయి తల దగ్గరనే పెట్టుకొని ఇల్లంతా తిరిగినట్టు.
నా స్వరూపము ఆ బ్రహ్మం అనే పదార్థము నాలోనే ఉండి మర్చిపోయి అక్కడ అక్కడ ఆశ్రమాలల్లా, గుళ్ళల్లా, నదులల్లా, తీర్థక్షేత్రాలల్లా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఎదుగుతున్నాను. అసలు నీ నిజ దేవాలయమే నీ దేహం. ఏ దేహము? స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము. ఈ మూడు శరీరాలు కలిగి ఒక దేవాలయంగా మారింది. ఈ దేవాలయం లోపట మహాకారణం అని అంటే గర్భగుడి లోపట ఆ పరమాత్మ స్వరూపము బ్రహ్మమై తాను ప్రకాశిస్తుంది.